శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 73వ సంచిక జులై 1953లోని 4వ కథ పెద్దవాళ్ళతో పని. అది ఒక కారడివి. మిట్ట మధ్యాహ్నపు వేళ. ఎండ మహా తీక్షంగా ఉంది. అటువంటి సమయంలో ఒక nakka విపరీతమైన దాహం వేసి బయలుదేరింది. దగ్గరలోనే ఒక కొలను కనబడేసరికి ఆ nakka దప్పిక తీర్చుకొని కొలను ఒడ్డునే ఒక చెట్టు కింద విశ్రమించింది. అదే సమయానికి ఒక తోడేలు అక్కడికి వచ్చింది. నక్కను చూడగానే దానికి సంతోషం కలిగింది. నక్కకు ధైర్యం సాహసం లేవు గాని అది జిత్తులమారి అన్న సంగతి దానికి బాగా తెలుసు. ఏమోయ్ తమ్ముడు, తీరికగా కూర్చున్నావు, వేట మంచి జోరుగా సాగినట్టుందే అన్నది తోడేలు. వేట లేదు, నా తలకాయ లేదు. ఎండ మండిపోతూ గొంతుక ఎండిపోతూ ఉంటే వేటెక్కడా? అయినా ఏం వేటలేదు, రోజు కోళ్ళని తిని తిని జిహ్వ చచ్చింది అని నిస్పృహగా బదులు చెప్పింది nakka. ఈ మాటలు వినగానే తోడేలుకేదో చప్పున గుర్తుకు వచ్చినట్టయింది. అదేరా తమ్ముడు, నీలాగే నేను బాధపడుతూ ఉంటా. ఎన్నాళ్ళు లేళ్ళు పొట్టేళ్ళు తప్ప మరేమీ లేక నాకు చవిచచ్చిందంటే నమ్ము అన్నది మళ్ళీ తోడేలు. అంతలో ఎక్కడి నుంచి వచ్చిందో ఒక చిరుతపులి అక్కడికి వచ్చి కలిసింది. దానిని చూస్తూనే nakka తోడేలు తోకలు జాడించి చెవులాడించి భక్తితో తలలు వంచి నమస్కరించినాయి. ఓహో, బావమరుదులు బాతాకానీలో పడ్డారే, భారీ ఎత్తునేదో వేట సాగించినట్టుంది అంటూ పలకరించింది చిరుతపులి. అక్కడనే ఒక చెట్టు కానుకొని స్థిమితంగా నీడన కూర్చుంది. nakka తోడేలు ముఖముఖాలు చూసుకున్నాయి. తర్వాత వినయం ఉట్టిపడేటట్టు గొంతుక పెట్టి nakka, బావగారి దాటి ముందు దర్పాల ముందు మేమే పాటి, ఎన్నడైనా ఇంత అడవి పంది మాంసం తిని ఎరుగుదుమా? కాస్త ఎనుబోతు భూమిక కొరికి ఎరుగుదుమా? మేమెంత, మా వేట ఎంత అని అన్నది. అందుకు ఏమిటో అనుకుంటారు కానీ అడవి పంది మాంసము ఎనుబోతి భూమికలు తిని తిని నాలుక బెరడు కట్టుకుపోయింది. బావగారు, తింటే ఏనుగు కుంభస్థలమే తినాలి, అది మగసిరంటే ఏమంటారు అన్నది చిరుతపులి. చిరుతపులి పలుకులు వినగానే నక్కకు ఏదో ఉపాయం తట్టింది. బావగారు, నిజంగా మీరు బ్రహ్మస్వరూపులే. మీ రాకతో మా బాధలన్నీ పటాపంచలమైనాయి. మిమ్మల్ని చూడగానే మంచి ఉపాయం ఒకటి తట్టింది. మహా గొప్ప ఉపాయం సుమండి అన్నది nakka వినయంతో. ఈ మాట వినగానే ఏంటేంటి అని తోడేలు చిరుతపులి చెప్పలేని ఆత్రంతో అడిగిన నక్కను. అప్పుడు nakka చెవులూరేటటువంటి చక్కటి ధోరణిలో బావగారికి అన్నగారికి కూడా నాలుక మీద చెవులు చచ్చినట్లు స్పష్టంగా తెలిపింది. ఇక నా సంగతి చెప్పనే అక్కర్లేదు. ఈ పరిస్థితిలో మనం సరాసరి మనకు పెద్ద అయినటువంటి సింహం వద్దకు వెళ్ళి ఆయనతో పాటు వేటకు బయలుదేరితే బాగుంటుందని నా ఉద్దేశం అని అంది. ఇందుకు భలే ఉపాయం అని తోడేలు చిరుతపులి నక్కను ఎంతో మెచ్చుకున్నాయి. nakka చెప్పిన సలహా ప్రకారం వెంటనే ఆ మూడు బయలుదేరి మృగరాజు వద్దకు వెళ్ళినాయి. వెళ్ళి సంగతి సందర్భాలన్నీ వెల్లడించినాయి. అంతా విన్నాక సింహం సరే అని అంగీకరించింది. ఇప్పుడు మృగరాజుతో సహా ఆ మూడు కలిసి ఆ మిట్ట మధ్యాహ్నపు మండుటెండలో ఏనుగు కోసం బయలుదేరినాయి. ముందుగా సింహం నడవసాగింది. తక్కినవి దాని వెంటబడినాయి. సూర్యుడు అస్తమించే వరకు అవి అలా తిరుగుతూనే ఉన్నాయి. కానీ ఎంత తిరిగినా అవి ఆశించినట్టు ఏనుగు దొరికిందే కాదు. ఏనుగే కాదు, ఏనుగు జాడైనా కనబడలేదు. చివరికి ఆ నాలుగు ఏనుగు మాట దేవుడెరుగు, ఏదో ఒక మాంసం దొరికితే చాలురా బాబు ఆకలి తీరటానికి అనుకునే స్థితి వచ్చింది. అంతలోనే ఆ దారిన ఒక లేడి పోతూ ఉంటే దాన్ని పట్టి అవి చంపివేశాయి. ఆ లేడిని nakka సమంగా నాలుగు వంతులు చేసింది. ఆకలితో నకనకలాడుతున్న తోడేలు చిరుతపులి వాటి వంతులు అవి ఆరగించబోయినాయి. ఆగండి అని గర్జించింది సింహం. నేను మృగరాజునన్న సంగతి తెలుసు కదా, రాజునైన నాకు రెండు భాగాలు. న్యాయశాస్త్రం ప్రకారం నా సంతతికి ఒక భాగం పోతే ఇక ఒక భాగం మిగిలి ఉంది. ఆ భాగాన్ని మీలో ఎవరైనా సరే నన్ను జయించి గెలుచుకోవచ్చు అని చెప్పింది. ఇలా చెబుతూ మృగాలకు పెద్ద అయిన సింహం ఆ లేడిని తల కాళ్ళ కిందికి లాక్కొని యుద్ధానికి సిద్ధపడిపోయింది. పెద్దవాళ్ళతో పని ఇంతే కాబోలు అనుకొని సింహం వైపు చూస్తూనే nakka, తోడేలు, చిరుతపులి చల్లగా జారుకున్నాయి. ఈ కథ రాసిన వారు కె పద్మనాభం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.